Hello everyone, today update friends, అదేందో తెలుసుకుందాం. C M Revanth good news, ration card లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆరు గ్యారంటీ పథకాలకు రేషన్ కార్డు ముఖ్యం, కానీ రేషన్ కార్డు లేకున్నా అప్లికేషన్ చేయొచ్చు, అన్నికి పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు అని ఇచ్చే ఫ్రెండ్స్. అదేందో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. తెలంగాణలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. సీఎం రేవ౦త్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆరు గ్యారంటీలపై తొలి సంతకం చేశారు. నాంపల్లికి చెందిన దివ్యాంగురాలు రజనికి ఉద్యోగం ఇస్తానని గతంలో హామీ ఇచ్చారు. హామీ సభ వేదికపై నెరవేర్చుకున్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగ అవకాశం కల్పించారు. అలాగే ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ క్రింద పది లక్షల బీమా సౌకర్యం, ఈ రెండు పథకాలు ఇటీవల ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అదే అందే విధంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు సీఎం. రేపటి నుంచి ఆరు గ్యారంటీలకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఉంటుందని అన్నారు. వివరాలకు వెళ్తే, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరంటి ఆరు గ్యారంటీ స్కీమ్లతో ప్రజల్లో వెళ్లారు. ఆ మేరకు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మకంగా ఉంది పట్టం కట్టారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీకి ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు కృషి చేస్తుందని సీఎం రే వ౦త్ రెడ్డి అన్నారు. ఈ సచివాలయంలో నిర్వహించిన కాంగ్రెస్ ప్రజా పాలన అభయాస్ అభయహస్తం ఆరు గ్యారంటీల సపోర్ట్ దరఖాస్తు ఫారంను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో రే వ౦త్ రెడ్డి పాటు భట్టి విక్రమార్క అధికారులు పాల్గొన్నారు. గురువారం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి గ్రామాలు, పట్టణాలు, మున్సిపల్ వార్డులో ఐదు పథకాలకైన రైతు భరోసా, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూతకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని ఈ సందర్భంగా సీఎం అన్నారు. రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తులు చేసుకునే సౌకర్యం ఉంది. జనవరి వారం వరకు లబ్ధిదారుల వివరాలు సేకరించేందుకు ప్రయత్నిస్తున్నామని అన్నారు. రాష్ట్రాల్లో ఉన్న నిస్సహాయులకు సహాయం అందించడమే ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వం అధికారులకు దగ్గరైనప్పుడు సమస్యలు అన్ని పరిష్కారం అవుతాయని, మా ప్రభుత్వం మారుమూల పల్లెలకు సంక్షేమ పథకాలు అందేలా చేస్తుందని, తండాలు గూడాలు ప్రజలకు తమ కష్టాలు విన్నవించుకునేందుకు సచివాలయం ప్రజాభవన్కి కావాల్సిన రావాల్సిన అవసరం లేదు. ప్రజలు ప్రభుత్వం దగ్గరికి రప్పించకుండా ప్రభుత్వం ప్రజల వద్దకు వెళ్తుందని గ్రామ సభలో మంత్రులు, ఎమ్మెల్యేలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పాల్గొంటారు. వారికి భరోసా కల్పిస్తారని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమం అర్హులైన ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. అర్థమైన ఫ్రెండ్స్, రేషన్ కార్డు లేకున్నా అని ఈ పథకాలకు మీరు అప్లికేషన్ పెట్టొచ్చు. ప్లీజ్ మరో అప్డేట్తో మళ్ళీ ఉంటా. Please do subscribe. Thank you. More video.